సుహాస్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్తే అండి. వచ్చేసిన మీడియా మిత్రులందరికీ thanks వచ్చినందుకు. హే భగవాన్ షూటింగ్ ఆల్మోస్ట్ ఒక స్టార్ట్ అయిందండి మంచి ఫ్లోలో. ఇందులో నా ఫ్రెండ్ క్యారెక్టర్ సుదర్శన్ వేశాడు. సుదర్శన్కి ఈ సినిమాలో చాలా అంటే చాలా మంచి పేరు వస్తుందండి. తను నాది మా ఇద్దరి కాంబినేషన్ సెట్లో చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. అండ్ శివాని సెకండ్ టైం ఆబ్వియస్గా మంచి యాక్టర్, ఇందులో కూడా ఇంకా మంచి పేరు వస్తుంది అనుకుంటున్నాను. అండ్ ప్రొడ్యూసర్ నరేంద్ర గారికి ఫస్ట్ thanks చెప్పాలి. కథ చెప్పిన వెంటనే ఆయన ఇమీడియట్గా చాలా అంటే చాలా ఫాస్ట్గా పట్టాలెక్కిచ్చారు. ఆయన అసలు ఎక్కువ మాట్లాడతారు, చాలా అంటే చాలా తక్కువ మాట్లాడతారు. పాయింట్ ఏంటో ఇంక అదే మాట్లాడతారు. ఇద్దరం తక్కువ మాట్లాడుకున్నా బాగా సింక్ అయిపోయాం. ఎంత సింక్ అయిపోయామంటే ఆయన ఇమీడియట్ తమిళ ఫిల్మ్, ఈ సినిమా అండ్ తమిళ ఫిలిం జరుగుతుంది. ఇమీడియట్గా ఇంకోటి కూడా ఆయన ప్రొడక్షన్లోనే చేస్తున్నాను, అది కూడా త్వరలో అనౌన్స్ అవుతుంది. Thank you sir, చాలా సపోర్ట్గా నుంచున్నారు. అండ్ ఈ సినిమాకి సపోర్టింగ్గా నుంచున్న ఇంకోళ్ళు వంశీ నందిపాటి గారికి thank you so much sir. ఆయన చెప్పినట్టు రెండు లాస్ట్ జరిగిన తప్పుడు అడుగులకి తర్వాత మంచి కంబ్యాక్ ఈ సినిమా అవుతుంది, దాంట్లో డౌటే లేదు. సినిమా చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుందండి, చాలా స్ట్రాంగ్గా చెప్తున్నాను ఆ విషయం. అండ్ ఈ సినిమా రైటర్ షణ్ముఖ ప్రశాంత్, మా రైటర్ పద్మభూషణ్ డైరెక్టర్, దీనికి స్టోరీ ఇచ్చాడు. Thank you Prashanth, మంచి స్టోరీ ఇచ్చినందుకు. అండ్ గోపి అన్న, డైరెక్టర్ గోపి అన్న నాకు కలర్ ఫోటోకి ఆయనే co director, and writer Padmabhushan కూడా ఆయనే కో డైరెక్టర్. మా డైరెక్టర్స్ మా సందీప్కి కానీ ప్రశాంత్కి కానీ తనకి కొన్ని సినిమాలు వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. వీళ్ళకి అప్పుడు కలర్ ఫోటో సందీప్కిను ప్రశాంత్కి డెబ్యూ వల్ల ఆయనే హెల్ప్ చేసేవాడు దగ్గరుండి. ఏదన్నా ఫ్లోలో చేసుకుని వెళ్ళిపోతున్నా సరే వెనకాల చాలా స్ట్రాంగ్గా నుంచున్నాడు. ఆ రెండు సినిమా అంత బ్లాక్ బస్టర్ అవడం వెనకాల మంచి ఎక్స్పీరియన్స్తో బ్యాక్ బోన్గా నుంచున్న గోపి అన్నకి అప్పుడు thanks చెప్పాను ఆల్రెడీ. అండ్ ఈ సినిమా డెబ్యూ అవుతున్నాడు, ఆల్ the best అన్న, మనందరికీ ఖచ్చితంగా మంచి హిట్ కొడతాం. అండ్ my favourite Naresh సార్తో పాటు చేయటం నాకు చాలా అంటే చాలా హ్యాపీనెస్. మా ఫాదర్ నేను కూడా ఆయన సినిమాలు ఇప్పుడు చూపిస్తుండారు ఆయన చిన్నప్పటి నుంచే.
చాలా పెద్ద ఫ్యాన్స్ సార్ మేము. ఆయనతో ఉమామహేశ్వర ఉగ్రరూపస్య చేసినప్పుడు ఫస్ట్ టైం భయపడ్డాను, అమ్మో ఎలా ఉంటుంది, సీనియర్ యాక్టర్స్ కదా ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను. ఆయన ఎంత ఫ్రెండ్లీగా మాట్లాడేవాళ్ళు అంటే చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉండి మాకు కొంచెం ఈజీ అయిపోయేలా చేసేవాళ్ళు కెమిస్ట్రీ అంతా. అండ్ ఈ సినిమాకి ఎట్టి పరిస్థితుల్లో నరేష్ సార్ ఉండాల్సిందే, లేకపోతే అసలు ఇంకా ఆ టైమింగ్ అదంతా ఫ్లో కుదరదని ఆయన బిజీ అని తెలిసినా చాలా అంటే చాలా ట్రై చేసాం. బట్ లక్కీగా యాక్సెప్ట్ చేసినందుకు thank you so much sir. చాలా అంటే చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. Thank you so much sir. Glimpse, ఇంకా ఎక్కువ మాట్లాడితే బాగోదు. అండ్ మా కెమెరామ్యాన్ మహీరెడ్డి గారు చాలా అంటే చాలా మంచి కెమెరామెన్ అండి. అండ్ మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరికీ, మా మ్యూజిక్ డైరెక్టర్ వివేక్ సాగర్ గారికి, ఎడిటర్ విప్లవ్ గారికి, అందరికీ thanks. తర్వాత కలుద్దాం. అదిరిపోద్దండి cinema, sure. Thank you.
Thank you అండి. ఒక గ్రూప్ పిక్చర్ శివాని గారు, నరేష్ గారు, సుహాస్ గారు అండ్ డైరెక్టర్ గారికి ఇచ్చేద్దాం మైక్.
అందరికీ నమస్కారం అండి. I'm so sorry I'm late. Firstly ఇక్కడికి వచ్చేసిన మీడియా వాళ్ళందరికీ, గెస్ట్లందరికీ thank you so much for coming. Extremely happy అండి. అంటే బ్యాక్ టు బ్యాక్ ప్రమోషన్స్లో చాలా ఎక్సైట్మెంట్ ఉంది. సో అండ్ ఇప్పుడు మా హే భగవాన్ గ్లింప్స్ అండ్ టైటిల్ లాంచ్ అయింది. చాలా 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 హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఈ టీమ్ నాకు అంత కొత్త ఏం కాదండి. సుహాస్తో సెకండ్ సినిమా ఇది. నాకు అక్కడే చాలా ఎక్సైట్మెంట్. అండ్ then Prashanth గారు అసలు రైట్ పద్మభూషణ్ మూవీ చూసినప్పుడే అనుకున్నాను ఎప్పుడో ఒకసారన్నా ఈయనతో వర్క్ చేయాలి అని. So I'm very happy to be collaborating with you. And Trishul visionary మా ప్రొడ్యూసర్ నరేంద్ర గారు, thank you so much అండి. అంటే చాలా తక్కువ ప్రొడ్యూసర్స్ ఉంటారు who are very very supportive, who are very accommodative. Thank you so much అండి. అండ్ గోపి గారు, you're the most sweetest director అండి. అసలు ఏం చెప్పినా ఇలా చేయవచ్చా అండి అంటే పర్లేదు చేసేద్దాము అంటారు. So I think thank you for being so sweet and స్టోరీని ఇంకొక లెవెల్కి తీసుకెళ్తున్నారు. మీరు చూసుంటే డెఫినెట్లీ నాకైతే సుహాస్ చాలా న్యూ లుక్లో కనిపిస్తున్నారు. ఆ credit also goes to our DOP Mahi గారు, thank you so much చాలా మంచి విజువల్స్ ఇచ్చినందుకు. And to the entire cast crew, Naresh గారు, it's lovely working with you. I don't know, మనకు కొన్ని సీన్సే ఉండొచ్చు, but I'm just so happy to be, <laughs> I'm very excited to all the technicians. And I think ఇంకా ఈవెంట్స్ ఉంటాయి కాబట్టి అప్పుడు ఎక్కువ మాట్లాడతాను. But thank you so much. I'm very happy to be a part of this film.
రాలేదని అంటే జనరల్గా.